Telugu Legal Focus channel Naga Raghu నమస్కారాలు. పిల్లలు పుట్టినప్పటి నుంచి ముఖ్యంగా ఆడపిల్లలు, వీళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, బాగా చదివించాలి, దర్జాగా పెళ్లి చేయాలి అనే విషయం irrespective of caste, irrespective of financial status ఉన్న పేరెంట్స్లో మెయిన్గా ఉండే చాలా తీవ్రమైన కోరిక. అంటే ఆడపిల్ల పుట్టినరోజు నుంచే, the day she born in the hospital, తల్లిదండ్రులు ప్లాన్ చేస్తారు. సో ఆ రకంగా వాళ్ళు చదివిస్తారు, పైకి వస్తారు, అన్నీ బాగుంటే తగిన సంబంధం చూసి వాళ్ళకి పెళ్లి చేస్తారు. సో లైఫ్ బాగుంటుందనే ఫాండ్ హోప్తో వాళ్ళ స్తోమతకు తగిన సంబంధం తీసుకొచ్చి ఖర్చుకు వెనకాడకుండా దర్జాగా పెళ్లి చేయాలి మా అమ్మాయికి, this is happened once only in life time once, కాబట్టి మెమరబుల్గా ఉండాలనే ఒక సదుద్దేశంతో చేస్తూ ఉంటారు. కానీ చాలా సందర్భాల్లో ఎవరి వైపు తప్పు ఉందనేది మనం చెప్పలేని పరిస్థితి కాబట్టి, అంటే ఇటీవల కాలంలో కొన్ని వందల కేసులు చూశాను. ఎందుకంటే గత 2 సంవత్సరాలు అంటే 22 ఫిబ్రవరి నుంచి 24 జనవరి వరకు ఉమెన్ సేఫ్టీ వింగ్ సిఐడిలో లీగల్ అడ్వైజర్గా పనిచేశాను. లకిడికాపూర్లో ఉంటుంది ఉమెన్ సేఫ్టీ వింగ్ సిఐడి వాళ్ళ డిపార్ట్మెంట్. సో నేను చూసిన చాలా కేసుల్లో ప్రాపర్ అండర్స్టాండింగ్ అనేది పెళ్ళికి ముందు నుంచే మాట్లాడుకోకపోవటం వల్ల, అంటే ప్రీ డిస్కషన్స్ బిఫోర్ మ్యారేజ్ అని ప్రాపర్ అండర్స్టాండింగ్ లేకపోవటం వల్ల, ఈవెన్ పెద్దలు కుదిర్చిన సంబంధమైనా ముఖ్యంగా, అంటే what I mean to say, love మ్యారేజెస్లో divorce లేవా, పెద్దలు కుదిరిన సందర్భాల్లో డైవర్స్ ఉంటాయా అంటే నో. డైవర్స్ అనేది ఏ కేటగిరీలో పెళ్లి చేసుకున్నా ఈరోజు ఉన్నాయి. సో నా గత రెండేళ్ల అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఉమెన్ సేఫ్టీలో డైవర్సులు వగేరాలు ఎందుకు అవుతున్నాయని ప్రామాణికంగా తీసుకుంటే ప్రేక్షకులు కొన్ని సూచనలు చేయదలుచుకున్నాను. అంటే పెద్దవాళ్ళు సరే, ఫస్ట్ మనం అరేంజ్డ్ మ్యారేజెస్ గురించి మాట్లాడుకుందాం. ఏదో జాతకాలు అంటారు, ఫైనాన్షియల్ స్టేటస్ వగేరాలు వగేరాలో పెద్దవాళ్ళు చేసుకున్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయి అమ్మాయి let them have one to one or face to face discussions. అంటే వాళ్ళ లైఫ్ ప్లాన్ గురించి కానీ, వాళ్ళ యొక్క మంత్లీ ఎర్నింగ్స్లో what is their financial plan అని కానీ, what are the habits and other things, what are the temperaments, how both are going to live under one roof. ఎందుకంటే అరేంజ్డ్ మ్యారేజెస్లో ముఖ్యంగా డిఫరెంట్ ఫ్యామిలీస్ నుంచి ఉంటారు. ఆ రోజే వాళ్ళు కలవటం, మాట్లాడుకోవటం, ఆ అండర్స్టాండింగ్ అయిపోతే పెళ్లి చేయటం అనేది ఈ రోజుకి జరుగుతున్న సాంప్రదాయం. సరే, ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత స్పెషల్ షూట్ అని, ఆ షూట్ అని, అలాగే బట్టలు కొనుక్కోవడానికి వెళ్ళటం అన్ని తర్వాత. But my humble suggestion to all the viewers, please allow the boy and girl to talk them freely, only to the extent of talking. అంటే ఏంటి వాళ్ళ జీతాలు, అంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, how they are going to spend. ఎందుకంటే ఈ మధ్య చాలా కేసుల్లో డైవర్స్కి ముఖ్యంగా దారితీస్తున్న కారణాల్లో వన్ ఆఫ్ the reasons అమ్మాయి తన సంపాదన తల్లిదండ్రులకి ఇస్తుంది అనేది మెయిన్ కారణం. చాలామంది చెప్పేది, మేమిద్దరం ఏదో పెళ్లి చేసుకుని వచ్చాం, సంపాదన వాళ్ళకి ఇస్తానంటుంది. Yes, partially true. ఎందుకంటే ఇవాళ రేపట్ల అమ్మాయిలు వాళ్ళు బీటెక్లు చదువుతున్నారు, ఎంబీఏ చదువుతున్నారు, డాక్టర్ చదువుతున్నారు. సో డెఫినెట్లీ ఆ అమ్మాయి పేరెంట్స్ ఆ పాప ఎడ్యుకేషన్కి డెఫినెట్గా వాళ్ళు స్పెండ్ చేసినప్పుడు there is no wrong in expectations. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లోన్ తీసుకొని బీటెక్ చదివించారు, ఎంబీఏ చదివించారు, డాక్టర్ చదివించారు. Who will repay that amounts? Who will repay? So అలాగే అబ్బాయి కూడా డిఫరెంట్ ప్లాట్ఫామ్లో చదువుకొని వస్తాడు. మరి ఆ అబ్బాయికి లోన్ తీసుకొని చదివించుంటారు. ఎందుకంటే ఎంత డబ్బున్న వాళ్ళైనా ఈ రోజుల్లో, ఎంత బిజినెస్ మ్యాన్లైనా లోన్లు తీసుకొని చదువులకి బిజినెస్కి పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ అంబానీ గ్రూప్ కూడా లోన్లు తీసుకొని బిజినెస్ చేస్తుంది, సొంత డబ్బులు పెట్టాడు, పోతే వాళ్ళ డబ్బులే కదా పోయేదని. సో ఎప్పుడైతే మెయిన్ డిఫరెన్సెస్ వచ్చేది ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేషన్లో వస్తాయి. అలాగే ఆ అబ్బాయి శాలరీ ఏంటి, what are the savings, what are his financial obligations, అలాగే what are the financial obligations of this girl, ఇవన్నీ ముందే మాట్లాడుకొని ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్కి వస్తే this helps a lot. అలాగే so that my another humble request, while interacting with each other, let them have assess the temperament, the behaviour. అంటే ఒరిజినాలిటీ లేకుండా నటించడం ఎక్కువసేపు వీలు కాదు, గుర్తుపెట్టుకోండి బాగా. అంటే నాకు చాలా కోపం ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కువసేపు నేను చాలా కూల్గా మాట్లాడలేను, ఏదో ఒక విషయంలో రియాక్ట్ అయిపోతాను. So let the girl understand or vice versa.
అంటే ఒరిజినల్ క్యారెక్టర్సు రైట్ అయినా రాంగ్ అయినా, తప్పైనా ఒప్పైనా ఎక్కువసేపు దాచుకోవటం కష్టం. What I mean to say, so what are the temperaments? అలాగే ముందే బాయ్ ఫ్రెండ్స్ వగేరాలు, వైస వెర్సా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా, డిస్కషన్ చేయి చెప్పరు ఎవరు. కానీ ఇవన్నీ ఎందుకన్నానంటే నాకు ఇష్టం లేదు అట్లాంటివి ఏమైనా ఉంటే హ్యాపెండ్ is happened, వదిలేసేయండి. ఇక్కడ ఒక్క నిమిషం నేను ఆపి చెప్పేది ఏంటంటే, పెళ్ళైన తర్వాత కూడా నేను ఫోర్స్ఫుల్గా పెళ్లి చేసుకున్నాను, ఇష్టం లేదు, already I'm having my own boyfriend అన్న కేసులు చాలా మా నోటీసులోకి వచ్చున్నాయి. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు వేరే క్యాస్ట్ వల్ల. రీసెంట్గా ఒక కేసు వచ్చింది. మియాపూర్లో అమ్మాయిని రైలు ఎక్కిస్తాడు భర్త, వెళ్తుంది. నాలుగైదు సార్లు అమ్మాయి బ్యాగ్లో మంగళసూత్రం ఉండటం చూశాడు. ఏంటి మంగళసూత్రం బ్యాగ్లో ఉంది అంటే, లేదు ఫేస్ వాష్ చేసుకునేప్పుడు మర్చిపోయి పెట్టేశాను అని. అట్లా నాలుగైదు సార్లు జరిగిందంట. ఇతనికి ఎందుకో డౌట్ వచ్చి he deployed some spy on her. So ఈ వెళ్తుంది, మాదాపూర్లో దిగుతుంది. అక్కడ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ పికప్ చేసుకొని వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోము, మళ్ళీ అతను ఈవినింగు రైలు ఎక్కిస్తాడు, మియాపూర్ వస్తుంది, వెళ్తుంది. కానీ ఒక్కటి అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే, నాకు కొంచెం టైం కావాలి నీతో కాంజుగల్ లైఫ్ లీడ్ చేయడానికి, సో don't disturb me అని అమ్మాయి చెప్పటం, అలాగే మెయింటైన్ చేయడం జరిగింది. అంటే she maintain some principles. కానీ అల్టిమేట్గా ఏమైంది? అందుకే సామెత ఉంది, దొంగతనం రంకుతనం ఎక్కువ రోజులు దాగదు. పొలైట్గా ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టం లేదని చెప్పి డైవర్స్ తీసుకొని మ్యూచువల్ డైవర్స్ కింద వెళ్ళారు. అంటే ఇవి ఎందుకు ఉన్నాయంటే, తెలుసో తెలియకో పెళ్లి వరకు కంటిన్యూ అయిన రిలేషన్స్ పెళ్లి తర్వాత కంటిన్యూ అవుతాయి అంటే అది డెఫినెట్గా those relations are hamper your family life. బాగా గుర్తుపెట్టుకోండి, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా. మంచో చెడో తిరిగాం, ఏదో ఫ్రెండ్స్ ఉన్నాయి చేసాం, రకరకాల కారణాల వల్ల వాళ్ళని పెళ్లి చేసుకోలేకపోయాం. We are going for other marriage. Okay, marriage అయింది, సంతోషం. కానీ ఎప్పుడైతే పాత వాసన జోలికి వెళ్ళామో, అంటే ఇక్కడ మీరు అడగచ్చు, అంటే ప్రేక్షకులకు సందేహం రావచ్చు, సరే సార్ బాగానే ఉంది, పెళ్ళైన తర్వాత రిలేషన్స్ పెట్టుకుంటే ఏం చేస్తామని. That is a different aspect that we are going to handle. ఇక్కడ సెన్సిటివ్ ఇష్యూ ఏంటంటే, పెళ్ళైన తర్వాత ఆ అమ్మాయికి ఎవరైనా బాయ్ ఫ్రెండ్ రావచ్చు, లేకపోతే అబ్బాయికి ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ రావచ్చు కదా. How we are going to prevent that kind of relations అంటే దానికి లా ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. Law it takes care. Once you both are designated as wife and husband, during the subsistence of your marriage, either of the spouse will override the family life, not in accordance with law. Again, separate law is having its own course of time. ఈ మధ్య కొంతమంది సుప్రీంకోర్టు జడ్జిల్ని లివింగ్ Relationship అంటే ఎవరైనా ఉండొచ్చు, ఎవరితోనా చేయొచ్చు అని చాలా అపోహల్లో ఉన్నారు. బట్ నేను చూసిన జడ్జిమెంట్లు, నా థియరీ ప్రకారం లివింగ్ ఇన్ Relationship అంటే when both should be unmarried, when both spouse should be unmarried only it is applicable. అంటే అమ్మాయికి పెళ్ళయింది, అబ్బాయి బ్యాచులరు, నేను లివింగ్ Relationship ఉంటానంటే again it's having its own consequences. Please confine the spirit of the judgment and law. Living relationships ఉన్నాయంటే చాలా మంచివి ఉన్నాయి, చెడు ఉన్నాయి. అంతవరకు మనం వెళ్ళటం ఎందుకు? What is the necessity? Let us have our own family system. So ఇందాక మనం మాట్లాడుకున్నట్టు what are the financial commitments of girl and boy after their marriage, how they are going to do, what are their earning capacity, what are their future plans, what is his nature, what is his habits, ఇవన్నీ మీరు పరిగణలో తీసుకోండి. నేను గతంలో వేరే ఎపిసోడ్లో సిమిలర్ మాట చెప్పడం జరిగింది. బట్ మళ్ళీ చెప్పడంలో అర్థం ఏంటంటే ఆ ఎపిసోడ్ అందరూ చూసే అవకాశం ఉండకపోవచ్చు, ఇప్పుడు ఏ ఎపిసోడ్ చూసే అవకాశం ఆ ఎపిసోడ్ చూసి ఉండకపోవచ్చు. జాతకాలు వగేరాలు కాదు. Please undergo medical test. అబ్బాయి అమ్మాయి మీ ఆరోగ్య పరిస్థితి గురించి మెడికల్ టెస్ట్కి వెళ్ళండి. జాతకాలు ఏముంది, చాలామంది చెప్తారు జాతకాలు బ్రహ్మాండంగా కలిసినాయండి అని. 16 రోజులు కాకుండానే పెటాకులు అయినవి చాలా చూశాను. అలాగే వీళ్ళ జాతకం చాలా బాగుంటుంది అంటారు, ఏమీ లేదు. అలాగే పెళ్ళైన తర్వాత రకరకాల హెల్త్ ఇష్యూస్ వచ్చి అవి రీజన్స్గా డైవర్స్ అనే కేసులు చాలా ఉన్నాయి. ఓకే, పెళ్ళి అయిన తర్వాత హెల్త్ ఇష్యూస్ వస్తే డిఫరెంట్ ఆస్పెక్ట్, బాగా గమనించండి. I'm talking not post care, I'm talking about pre care which require marriage. ఎప్పుడైతే హెల్త్ ఇష్యూస్ పెళ్ళికి ముందు ఉన్నాయని తెలిసినాయో definitely these are going to create inconvenience to your family. So అబ్బాయి కానీ అమ్మాయి కానీ when they are sound health, they will not hesitate according to me to go for medical test. ఎందుకంటే కొన్ని బ్లడ్ గ్రూపులు కలవకపోతే జెనెటిక్స్గా you have to face some problems, you have to face some problems. So genetically you should be good enough. So ఎవరైనా హెసిటేట్ చేశారు, రిలక్టెంట్ అయ్యారు, నేను మెడికల్ టెస్ట్ వెళ్ళను చేయను అన్నారనుకోండి, please drop the proposal. Better please drop the proposal. If the boy or girl are maintaining sound health, they will not hesitate, they will come forward. ఓకేనండి, నో ప్రాబ్లం అంటే ప్రేక్షకులు దీన్ని పాజిటివ్గా తీసుకోండి.
జాతకాలు alone never make a comfortable life. ఇప్పుడు ఈ అమ్మాయి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని, అవి ప్రాపర్గా అడ్మినిస్టర్ కావు, ప్రాపర్ ట్రీట్మెంట్ జరగదు. Even after marriage you will not comfortable enjoy your family life. Again you have to have fights with every day. So prevention is better than cure. So please go for medical test and please have discussions on these parlance. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత నువ్వు డబ్బులు ఇవ్వటానికి వీల్లేదు మీ అమ్మ నాన్నకి, డబ్బులన్నీ నాకే ఇవ్వాలి అంటే అగైన్ అక్కడ రిఫ్ట్ will start. డెఫినెట్గా రిఫ్ట్ వస్తుంది. నువ్వెవరు చెప్పడానికి, మా అమ్మ నాన్న నన్ను కష్టపడి చదివించారు, చేశారు. Today both are equal. అమ్మాయిలు కూడా అబ్బాయిలతో సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. అలాగే చాలామంది చిన్న చిన్న వాటిల్లో మీ అమ్మా నాన్న ఇంటికి వెళ్ళొద్దు అనే రిస్ట్రిక్షన్ చాలా విచిత్రంగా ఉంటాయి. అంటే పెళ్ళైన తర్వాత తన సొంత వాళ్ళని కలవాలన్నా ఫ్రెండ్స్ని కలవాలన్నా because of some frigidity of the mind the husband will prevent her. అక్కడ డిస్ప్యూట్ స్టార్ట్ అవుతాయి. మీరు ఇది కూడా one of the important aspect. అంటే ప్రేక్షకులకు నవ్వు వస్తుందేమో ఇవన్నీ చెప్తే, కానీ ఇంటికి వెళ్ళొద్దు, పుట్టింటికి వెళ్ళొద్దు, లేదా పుట్టింటికి నేను వస్తే నేను ఇలా చూడాలి, హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్న వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. సో ముందుగానే పెళ్ళికి ముందే ఈ విషయాలని డిస్కస్ చేసుకొని please come for proper understanding. This is how we are going to lead our life, planning of the children, further progress, any abroad. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు కలిసే వస్తేనే అమెరికా వెళ్దాం అనుకున్నారు. ఆ అమ్మాయికి అమెరికా ఆఫర్ వచ్చి ఇద్దరు రాలేదు, వెళ్ళిపోయింది. She flight. 4 ఏళ్ళైంది ఇప్పటికి. మొన్న వచ్చి సికింద్రాబాద్ కోర్టులో కేసు పెడుతుంది, డిసర్షన్ అని. డిసర్షన్ అంటే వదిలేసి వెళ్ళిపోయాడు. 2 ఏళ్ళు కనుక వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉండకపోతే it is the ground for desertion. నాకు నవ్వు ఏం చేయాలో అర్థం కాలేదు. అమెరికా వెళ్ళింది నేను కాదు, అమ్మాయి. అమ్మాయి అమెరికా వెళ్ళిపోయి 4 ఏళ్ళు అక్కడ ఉండి ఈ అబ్బాయి ఇక్కడ ఉంటే డిసర్షన్ అంట. సో దానికి సేఫ్గా చెప్పిన మ్యారేజ్ ఏంటి? Is not fit for family life. ఈ మధ్య కొత్త పందా ఒకటి మొదలైంది, safest way, no this man is not good enough in the family life. So దానిలో కౌంటర్ రేస్ చేసాం. అంటే ఎలా ఉన్నాయంటే రెండు పక్కల they are taking advantage of the law, అంటే వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటున్నారు. సో ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం, డైవర్స్ అనేది అవాయిడ్ చేయటానికి వీలైనంత వరకు ఈ నా సూచనలు ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. అంటే proper discussion, proper understanding, proper commitment and modalities how we are going to lead our life.
What are the steps to protect our family? ఇద్దరు, ఈ అబ్బాయి ఒకటే కొడుకు, ఆ అమ్మాయి ఒకటే కూతురు అయితే how to balancing both the families. అలాగే ఇంకోటి కూడా, ఇద్దరు కొడుకులు ఉన్నారు అంటే with whom the parents are willing to stay, let them stay. మీరు చెప్పకండి మీరు పెద్ద కొడుకు దగ్గర ఉండు, చిన్న కొడుకు దగ్గర ఉండని. Who are you to decide? అంటే కొత్తగా వచ్చిన అమ్మాయి, what I'm trying to impress on you, నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ముగ్గురు కొడుకులు ఉన్నారు కదా, నీ దగ్గర ఎందుకు ఉండాలి, వాళ్ళ దగ్గర కొంతకాలం ఉండొచ్చు కదా. దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఇండియాలో 10 మంది పిల్లల్ని ఒక తల్లి చూడగలదు, కానీ 10 మంది పిల్లలు ఒక తల్లిని చూడలేరు. Most unfortunate thing. ఆమెకు 10 మంది పిల్లలున్నా she can take care, కానీ 10 మంది పిల్లలుంటే పంచుకుంటారు. తల్లిని తండ్రిని పంచుకోవటం ఏంటండి? ఇలాంటి దౌర్భాగ్య స్థితి ఉంది కాబట్టే Senior Citizens Welfare Act 2007 వచ్చింది. దీని గురించి మనం ఫ్యూచర్లో టాపిక్లో మాట్లాడుకుందాం. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే, అంటే మన కన్న తల్లిదండ్రుల్ని మనం చూడటానికి కూడా సరైన పరిస్థితి లేదు కాబట్టి Senior Citizens Welfare Act 2007 వచ్చిందంటే ఎంత దౌర్భాగ్యంగా మనం మన పేరెంట్స్ని చూస్తున్నాం అర్థం చేసుకోండి. మనం అంటే చూసేవాళ్ళు అందరూ కాదు, మెజారిటీ ఆఫ్ the people. ఈ చట్టం వచ్చిందంటే ఏదో రీజన్ ఉంటుంది కదండి, చట్టం ఉందంటే రీజన్ ఉంటుంది కదా. సో ఈ రకమైన బ్యారియర్స్ అన్నీ ఫ్యామిలీ లైఫ్ని డిస్టర్బ్ చేసి అల్టిమేట్గా డైవర్స్కు దారితీస్తాయి. ప్రాపర్ ప్లానింగ్ లేకపోవటం, ప్రాపర్ అండర్స్టాండింగ్ లేకపోవటం మెయిన్ ఇక్కడ. అలాగే ఇద్దరు ఉద్యోగం చేస్తున్నప్పుడు రెస్పెక్ట్ your wife. ఆమె ఎంప్లాయీ, ఆమె కష్టపడి వస్తుంది. షేర్ your responsibility, అంటే minimize to give inconvenience to her. ఇద్దరు ఎంప్లాయీస్, ఇద్దరు కష్టపడి పనిచేస్తున్నారు. Whatever job you both are doing different aspect, you please treat her also on par with you. Please don't show male ego. చాలామంది కోర్టులో చెప్తుంటారు వచ్చి, నన్ను సరిగ్గా చూడండి, నన్ను మనిషిగానే చూడడం, ఏదో మెకానికల్గా అతని డే టు డే యాక్టివిటీస్ చేసుకొని వెళ్ళిపోతుంటాడు. ఇలాంటి చోటే ఎప్పుడైతే whenever you are neglecting your spouse, other person trying to enter your life. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరు కావాల్సుకొని తప్పు చేయరు, ఎవరు కావాల్సుకొని వేరే ఫ్రెండ్షిప్లు పెట్టుకోరు. Whatever they are lacking at the family life, they are trying to, there is every likelihood of become close to another person outside. So అవి అల్టిమేట్గా మర్డర్ల వరకు వెళ్తున్నాయి. అందరం మనుషులమే. Use your Ethics and the purpose of marrying the girl, vice versa. Ultimate purpose is to lead happy married life. So మన దగ్గర లేనిది భార్య కానీ భర్త కానీ వేరే వాడి దగ్గర ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? Let us have the self assertion. మనతో ఉన్న కొద్ది రోజులు మనతో ఉన్న భార్య మనల్ని ఇష్టపడకుండా, అరే మన భర్త మనల్ని ప్రాపర్ కేర్ తీసుకోకుండా వేరే వాడితో తిరుగుతున్నాడు అంటే there is some lacuna with us. అది మీరు ఎవాల్యుయేట్ చేసుకోండి. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చూశాను, ఫ్యాక్ట్ చెప్తున్నా. ఈ భార్యాభర్త కన్నా బయట వెళ్ళకున్న ఫ్రెండ్స్ ఏం అందంగా ఉంటుంది మీరు చూసుకోండి. భార్య చాలా అందంగా ఉంటుంది, భర్త గర్ల్ ఫ్రెండ్గా ఉన్నామే భార్య అంత అందంగా ఉండదు. అలాగే భార్య భర్త కన్నా అందంగా లేని భర్త, అంటే అక్కడ అందం ఇది కాదు, మైండ్ మ్యాచింగ్. అంటే భర్తగా భార్యగా వీళ్ళకి వీళ్ళు చేసుకోలేంది అవతల వాడు అడ్వాంటేజ్ తీసుకొని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు. బాగా గుర్తుపెట్టుకోండి, is exploiting. నన్ను తిన్నావా అని అడగని సందర్భాలు చాలా ఉన్నాయని కొంతమంది చెప్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. భర్త నువ్వు ఉన్నా కూడా నువ్వు తిన్నావా, నువ్వు పడుకున్నావా అని వచ్చి మెకానికల్గా, అంటే మెకానికల్ అంటే హోప్ you can understand, వాడి పనులు వాడు చేసుకొని వెళ్ళిపోతాడు without what you call interest of the wife. So ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే జనాలకి ధైర్యం వచ్చేసింది, వీళ్ళని వదిలేసినా నాకు ఇంకోళ్ళు దొరుకుతారు. ఇదివరకు ఆ పరిస్థితి లేదు. చావైనా బతికైనా భర్త అంటే భర్తనే ఉండేవాళ్ళు, ఎలా ఉన్నా మెయింటైన్ చేసేవాళ్ళు. ఎందుకు అంటే జాయింట్ ఫ్యామిలీసు, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఉండేవి కాబట్టి. ఈరోజు అదేం లేదు, ఇన్స్టెంట్ అయిపోయింది. అంటే అదొక ప్యాషన్ అయిపోయింది. మా అల్లుడు సరిగ్గా చూడకపోతే మా అమ్మాయికి డైవర్స్ ఇచ్చామండి, అదొక క్రెడిబిలిటీ లాగా అయిపోయింది. ఒకప్పుడు వెరీ రేర్గా చెప్పుకునేవాళ్ళం, ఎవరికైనా డైవర్స్ వస్తారే వాళ్ళకి డైవర్స్ వచ్చిందంట, వీళ్ళకి డైవర్స్ వచ్చిందంట, అది వెరీ రేర్గా చెప్పుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ప్రతి ఐదో ఇంటికి దిగే ప్రాబ్లం అయిపోయింది, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. ఎందుకు ప్రాబ్లం అయిందంటే అవెన్యూస్ బయట దొరుకుతున్నాయి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంది. సో ఫ్యామిలీ బర్డెన్ చూసుకోవడానికి ఎవరు ఇష్టపడట్లేదు. సో పెళ్ళి తర్వాత వచ్చే విషయాలు డిఫరెంట్ ఆస్పెక్ట్ అయితే, పెళ్ళికి ముందే ఒక క్లారిటీ ఉంటే, అలాగే ఏజ్ దాచిపెట్టి చేసిన పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి. రీసెంట్గా ఒక కేసు వచ్చింది, అమ్మాయి 10 ఏళ్ళు పెద్దది వీటికన్నా, she suppressed her age and she got married. అది కూడా లవ్ మ్యారేజ్. అబ్బాయి ఒకటే చెప్తాడు, చాలా అందగాడు, అబ్బాయికి బాగుంటాడు, ఇద్దరు సాఫ్ట్వేరే. నాకెందుకంటే 10 ఏళ్ళ అమ్మాయిని చేసుకోవాల్సిన పని నాకే ఉంది అంకుల్, నాకు అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుంది. ఇది ఎప్పుడు తెలిసినాయి? వాళ్ళు ఆస్ట్రేలియా వెళ్దామని సర్టిఫికేట్స్ ఇమ్మని అడిగితే ఆ సర్టిఫికేట్స్లో తెలిసినాయి. అలాగే అమ్మాయి బీటెక్ చదివానని చెప్పి ఏదో ఫోర్జరీ సర్టిఫికేట్ తీసుకొని జాబ్ చేసుకుంటూ వచ్చింది. ఈ అబ్బాయి సర్టిఫికేట్స్ ఆస్ట్రేలియాకి వెళ్దామని అడిగితే జేఎన్టీకి అప్లై చేస్తే ఈ సర్టిఫికేట్స్ ఫోర్జరీ అని వచ్చింది. ఏం చేయాలి?
ఈ విషయాలన్నీ అడిగాడని చెప్పి ఇమీడియట్గా ఏం చేసింది, 498A 506 పెట్టింది. అంటే వీడు డౌరీ హెరాస్మెంట్ చేశాడు, ఇంటికి వచ్చి గొడవ చేశాడు అని. Dowry harassment okay, love marriage, both are different caste, special marriage act కింద పెళ్లి చేసుకున్నారు. డౌరీ హెరాస్మెంట్ ఏంటి? After 8 years of their marriage 498 పెట్టి ఇంటి దగ్గర అడిగాడని పుట్టింటికి వెళ్ళిపోయి, పుట్టింటికి వెళ్ళి మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే ఇంటికి వచ్చి తల అద్దాలు పగలగొట్టాడు, నన్ను క్రిమినల్ ఇంటిమిడేషన్ రకరకాల కారణాలు పెట్టి కేసు పెట్టింది. ఏం చెప్తాం మనం అంటే that is the availability to them, she file the case. What is the truth? So ఈ పిటిషన్ తీసుకెళ్ళి హైకోర్టులో క్వాష్ చేస్తే, సార్ బ్యాక్గ్రౌండ్ ఇదండి, ఈ అమ్మాయి ఈ రెండు పాయింట్లో నన్ను చీట్ చేసింది, ఒకటి she elder than me, moreover her qualification is not correct అంటే హైకోర్టు ఏం చెప్తుంది, ఇది మ్యాటర్ ఆఫ్ ఎవిడెన్స్ అండి, మీరు ట్రయల్ కోర్టుకు పోండి అంటుంది. అంటే ట్రయల్ కోర్టులో వాడు ఒక 10 ఏళ్ళు తిరగాలి పిచ్చినా కొడుకులాగా. ఇది పరిస్థితి. అంటే బాధపడే అమ్మాయిలు బాధపడుతున్నారు, నో డౌట్. అలాగే బాధపడే అబ్బాయిలు కూడా ఉన్నారు, గమనించండి. ఇది బయట చెప్పుకో బాధపడే అబ్బాయిలు కూడా ఉన్నారు. ఆ అమ్మాయి ఆస్ట్రేలియాలోనే ఉంది, కూకట్పల్లి కోర్టులో కేసు ఉంది. What is the remedy? సాక్షాత్తు జేఎన్టీయూ సర్టిఫికేట్సే చెప్తున్నాయి, it is forged one, ఈ సర్టిఫికేట్ మా దగ్గర మా రికార్డ్స్లో లేదు అని. మరి ఏం చెప్తాం అంటే, ఎందుకు ఇది చెప్పడం జరిగిందంటే, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ప్రాపర్గా కనుక హ్యాండిల్ చేసుకోకపోతే it turn over into different platform, it turn over into different shape. So ఈ రకమైన వాతావరణం ఉంది కాబట్టి, ఎందుకంటే నాలుగు గోడల మధ్య ఏం జరిగేది ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్కే తెలుసు, ఎవరికి తెలియదు. We all are hearsay. So my respectable appeal to all the viewers, పెళ్ళికి ముందే prevention is better than cure. You have your own discussion with both, come for a conclusion, make some understanding, then get married, try to lead happy married life. Last and least, please go for medical test. This is my suggestion to all the viewers. ఈ మధ్య చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు మెడికల్ ప్రాబ్లమ్స్. కాబట్టి ఇన్ ఆర్డర్ టు అవాయిడ్ ఈ మెడికల్ ఇష్యూస్ కూడా మీకు ప్రాబ్లమాటిక్ కాకుండా కంఫర్టబుల్గా ఉండటానికి please go for medical test. ఎందుకంటే చాలా సందర్భాల్లో లాస్ట్ వర్డ్, హార్ట్ ప్రాబ్లం ఉంటే కూడా సప్రెస్ చేసి పెళ్లి చేసుకున్నాడు. ఏమంటే మ్యారేజ్ అయిన తర్వాత వస్తే వేరే విషయం, ముందే మన ఇబ్బందులు ఉన్న వాటికి ఎందుకు వెళ్ళాలి? సో నా ఈ టాపిక్ని పాజిటివ్గా ప్రేక్షకులు ఆదరిస్తారని చెప్పని ఆశిస్తూ నమస్తే.